మొత్తం ఉన్నటువంటి 164 మంది కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల్లో డేంజర్ జోన్లో ఉన్నటువంటి టీడీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు 54 మంది ఉన్నారు. జనసేనకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు 14 మంది ఉన్నారు. బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు నలుగురు ఉన్నారు. అంటే వీళ్ళందరూ కూడా రెడ్ జోన్లో ఉన్నారు, అంటే డేంజర్ జోన్లో ఉన్నారు. వీళ్ళకి ఎందుకు ఓట్లు వేసామా, ఇప్పుడు ఒకవేళ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినాయా వీళ్ళందరూ కూడా గెలిచే పరిస్థితి ఉండదు అంటూ కూడా చెప్తూ ఉన్నారు. అంటే ఆరెంజ్ జోన్ అంటే మా ఎమ్మెల్యేకి మేము ఓటేసాము కానీ ఆయన పనితీరు మేము ఆశించేంత స్థాయిలో లేదని చెప్పేసేటువంటి పరిస్థితి. సో దానికి సంబంధించి చూసుకుంటే ఆరెంజ్ జోన్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు టీడీపీకి సంబంధించి 22 మంది ఉంటే జనసేనకి సంబంధించి ముగ్గురు ఉన్నారు, బీజేపీకి సంబంధించి ఒకళ్ళు ఉన్నారు. ఇక గ్రీన్ జోన్ అంటే సేఫ్ జోన్, ఇప్పుడైనా ఎప్పుడైనా ప్రజలకు సంబంధించి ఎప్పుడు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యల్ని పరిష్కరిస్తూ ఏదైనా ఇబ్బందులు ఉంటే డైరెక్ట్గా ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడి సాల్వ్ చేసుకున్నటువంటి ఎమ్మెల్యేలు ఒకసారి చూసుకుంటే టీడీపీకి సంబంధించి ఎమ్మెల్యేలు 59 మంది ఉంటే జనసేనకి సంబంధించి నలుగురు, బీజేపీకి సంబంధించి ముగ్గురు. అంటే ఈ విషయంలో టీడీపీకి ఎంత డేంజర్గా ఉందో జనసేనకు కూడా అంతే డేంజర్గా ఉంది.